నమస్తే. అయితే ఈ వీడియోలో మనమైతే ఈ కంది పంటలో మేనేజ్మెంట్ వచ్చే రెండు నుంచి మూడు నెలలు అంటే ఇప్పటి నుంచి అంటే మనం సోయాబీన్ తీసిన తర్వాత మనం ఎలాంటి మేనేజ్మెంట్ చేయాలనే పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఒకే వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది, ఖచ్చితంగా చివరి వరకు చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనము ఇది సోయాబీన్, మనకు సోయాబీన్ అంతర పంటగా కంది అయితే వేయడం జరిగింది, చూసుకోవచ్చు. అయితే దీని యొక్క డిస్టెన్స్ కనుక మనం చూసుకున్నట్లయితే ఏడు ఫీట్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది అనమాట. సో ఈ సంవత్సరం హెవీగా వర్షాలు పడడంతో మనకు కంది పంట అంతా గ్రోతింగ్ అయితే లేదనమాట, చూసుకోవచ్చు. సో హెవీ అంటే చాలా హెవీ వర్షాలు అయితే పడ్డాయి. ఆ వర్షానికి లోతట్టు ప్రాంతాల ఎవరైతే చేనులు ఉన్నాయో వాళ్ళు కంది కూడా చనిపోవడం జరిగింది. సో కాబట్టి ఈ సంవత్సరం ఏంటంటే కంది విస్తీర్ణం కూడా తగ్గడం జరిగింది. ఒకవేళ ఉన్న కందికే మనం మంచి దిగుబడి సాధించగలిగితే మనకైతే మంచి ఇన్కమ్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పుడైతే సోయాబీన్ ఏదైతే మనం హార్వెస్ట్ చేయడం జరిగింది. సో సోయాబీన్ కూడా మనకు అంతంత మాత్రం రావడం జరిగింది. కానీ సోయాబీన్ అనేది మనకు పెట్టుబడి అయితే వెళ్ళిపోతుంది అనమాట. సో ఇప్పుడు మనం ఫోకస్ చేయాల్సింది ఏంటంటే మనం కంది పంట మీద ఫోకస్ చేస్తే మంచి దిగుబడి అయితే సాధించవచ్చు. కాబట్టి ఎలాంటి మేనేజ్మెంట్ చేయాలనే పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనము సోయాబీన్ తీసేసినాం కాబట్టి దీంట్లో ఇందులో ఏంటంటే మనకు ప్రధానంగా ఒక అంతర్కృషి అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అంతర్కృషి ఏంటంటే మనకు గుంటుకు కొట్టుకోవడం, అలాంటి కల్టివేటరా రోటవేటరా ఏదైనా ఒకటి కొట్టుకున్నాం అనుకో మనకి ఫస్ట్ అయితే ఏంటంటే కలుపు నివారించబడుతుంది. ఆ తర్వాత మనము వాటర్ గిన పెట్టాలనుకుంటే వాటర్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. కాబట్టి ఒకసారి మనం అంతర్కృషి చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే మనకు ఈ సంవత్సరం వర్షాలు హెవీగా పడ్డాయి కాబట్టి వాటరు ప్రస్తుతం అయితే అవసరం లేదు. మొక్కకు ఎప్పుడైతే వాటర్ అవసరం ఉన్నదో అప్పుడు పెట్టుకుంటేనే మనమైతే మంచి దిగుబడి అయితే సాధించవచ్చు. ఇంకొకటి ఏంటంటే మనకు మంచి ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు వాటర్ పెట్టకూడదు అంటారు. సో వాస్తవంలో వాటర్ మంచి ఫ్లవరింగ్లో ఉన్నప్పుడు వాటర్ పెడితే ఫ్లవర్ డ్రాప్ కూడా అవుతుంది, కానీ వాస్తవమే. కానీ పంటకు ఎప్పుడైతే అవసరం ఉంటుందో అప్పుడు పెడితేనే బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు అనేది ఇది మనం చూసుకున్నట్లు స్టేజ్ ఏంటంటే మనకు ఫ్లవరింగ్ స్టేజ్కి ముందు దశ, బుడ్డ దశ అంటారు దీన్ని. సో ఈ స్టేజ్లో మీరు వాటర్ పెట్టాలనుకుంటే పెట్టుకోవచ్చు అనమాట. అయితే మరి ఇంకోటి ఏంటంటే ఈ సంవత్సరం వర్షాలు మంచినే పడ్డాయి కాబట్టి తేమ ఉంటే మీరు వాటర్ పెట్టాల్సిన అవసరం అయితే లేదు. దీనికి అవసరం ఉన్నప్పుడైతే పెట్టండి. ఒకవేళ మీ ల్యాండ్ డ్రై అయితే వాటర్ అవసరం ఉందనుకుంటే ఖచ్చితంగా ఒకసారి వాటర్ పెట్టి ఒక అడుగు మంది అయితే వేయండి, ఖచ్చితంగా మీరు మంచి దిగుబడి అయితే సాధించవచ్చు. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే ఈ కంది పంట అనేది లాంగ్ డ్యూరేషన్ పంట. సో స్టార్టింగ్లో దీన్ని మనం సోయాబీన్ వేసినప్పుడు దీనికి ఒకటి రెండు సార్లు అడుగు మంది అయితే వేయడం జరిగింది. ఆ తర్వాత ఏంటంటే దీనికి లాంగ్ డ్యూరేషన్ పంట కాబట్టి దీనికి ఫుడ్ అనేది ఇప్పుడు అవసరం కాబట్టి ఖచ్చితంగా మీరు ఏదైనా ఒక అడుగు మంది అయితే వేయండి. లైక్ ఏదైనా మనకు పది ఇరవై ఆరు ఇరవై ఆరు అన్నా, లేదంటే పద్నాలుగు ముప్పై ఐదు అన్నా, లేదంటే ట్వంటీ ట్వంటీ జీరో థర్టీన్ అన్నా, ఇట్లా ఏదైనా ఒకటి ఎకరానికి ఎంత అవసరం ఇది ఇప్పుడు డెబ్బై కిలోలు ఎనభై కిలోలు ఎకరానికి అట్లా మామూలుగా ఇట్లా సల్ ఇక ఏదైతే మనకు ఇక్కడ సాలు ఉంటే ఖచ్చితంగా ఇక్కడ మధ్యలో అన్న సల్లు ఇట్లా ఒక ఒక ఫీటు దూరంలో మనకి ఇట్లా సల్లేసుకుంటా పోతే ఏంటంటే తేమ ఉంటే సల్లేసుకుంటూ పోవచ్చు. లేదంటే మనకు సీడ్ డ్రిల్లర్ ఉంటుంది కదా, సీడ్ డ్రిల్లర్ అంటే మామూలుగా మనం దొబ్బుతా పోతే అడుగు మందు ఇటు లోపల పడతా ఉంటుంది. సో అలాంటిది మన దగ్గర అవైలబుల్ ఉంది, కావాల్సిన వారు తీసుకోవచ్చు. దాంతో వేస్తుందంటే మందు అనేది లోపల పడి మనకు మొక్కకు సరిగ్గా అందుతుంది అనమాట. సో దాంతోనైనా మీరైతే వేసుకోవచ్చు. వేసుకొని ఖచ్చితంగా ఒకసారి వాటర్ పెట్టేస్తే మంచిగా అది మన మొక్క అనేది తీసుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. లేదు మీకు వాటర్ ఫెసిలిటీ లేదనుకుంటే ప్రస్తుతం వాతావరణం చూసుకోవచ్చు, మబ్బులు మబ్బులుగా ఉంది. వర్షాలు కూడా తెలుగు రాష్ట్రాల్లో చాలా వరకు ఉన్నట్టు చెప్తా ఉంది కాబట్టి వర్షం పడ్డ తర్వాత తేమ ఉంటుంది కాబట్టి అప్పుడైనా మీరైతే కింద మీరు అడుగు మంది వేస్తే అది కూడా మనకు కరిగి మంచిగా మొక్క తీసుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ అడుగు మంది అయితే ఖచ్చితంగా వేయండి. అడుగు మంది వేస్తేనే మనకి ఏంటంటే దీనికి ఫుడ్ అంది మంచి దిగుబడి తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఒకవేళ అడుగు మంది వేసుకో వేయకపోతే ఫ్లవర్ డ్రాప్ అయ్యే అవకాశం అనేది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఇంకొకటి ఏంటంటే ఈ సంవత్సరం మనం చూసుకున్నట్లయితే ఈ ఆకు చుట్టూ పురుగు అనేది చాలా అంటే చాలా ఎక్కువ ఉందన్నమాట. సో ఆకు చుట్టే పురుగు అనేది చాలా అంటే చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఈ స్టేజ్లో అంటే ఫ్లవరింగ్ స్టేజ్కి ముందు దశలో ఖచ్చితంగా ఒక స్ప్రే అయితే తీసుకోవాలన్నమాట. ఫస్ట్ ఏంటంటే మనకు ఈ blaster flower boom అనేది చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. గత సంవత్సరం మనం చాలా మంది రైతులకు ఇవ్వడం జరిగింది. ఎన్ నెంబర్ ఆఫ్ రై ఫార్మ్ చాలా మంది రైతులు వాడడం జరిగింది. ఈ సంవత్సరం కూడా చాలా మంది రైతులు తీసుకుంటా ఉన్నారు. blaster flower boom అనేది చాలా మంచి రిజల్ట్స్ అయితే ఇస్తుంది అనమాట. ఇది వద్దు మేము కెమికల్ మా దగ్గర దొరికే కెమికల్ కొడతా అంటే సో మీరు ఏం కొట్టాలనుకుంటే సాధారణంగా మనకు ఇమామెక్టిన్ బెంజైటు దాంతో పాటుగా మనకు చూసుకున్నట్లయితే క్లోరోసైఫర్ ఈ రెండు కాంబినేషన్ దొరుకుతుంది అనమాట. క్లోరోఫైరిఫాస్ సైఫర్మెథ్రిన్ కాంబినేషన్ మనకు దొరుకుతుంది. ఈ క్లోరో ప్లస్ సైఫర్ ఇరవై లీటర్ పంపుకు నలభై ఎంఎల్, దాంట్లో ఇమామెక్టిన్ బెంజైట్ ఒక పది నుంచి పన్నెండు గ్రాములు వేసుకుని స్ప్రే చేసేయండి. మంచి రిజల్ట్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ ఆకు చుట్టూ పురుగు అనేది పోతుంది అనమాట. లేదు మీరు క్లోరోసైఫర్ ఇమామెక్టిన్ కాకుండా only flower boom Agni sorry flower boom Blaster దీంట్లో ఏదైనా ఒక మంచి ఫంగిసైడ్ అయితే కలుపుకుంటే బాగుంటుంది అనమాట. సో ఫంగిసైడ్ ఎందుకు కలుపుకోవాలంటే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ విల్ట్ సమస్య అనేది చాలా ఎక్కువ మొత్తంలో వస్తూ ఉందన్నమాట. సో విల్ట్ వస్తూ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ ఫంగిసైడ్ కూడా ఖచ్చితంగా కలుపుకోవాలన్నమాట. సో మీరు ఫ్లవర్ బూము బ్లాస్టరు నేటివ్ లాంటి ఏదైనా ఒక ఫంగిసైడ్ కలుపుకోవాలి. లేదు మీ దగ్గర దొరికే షాప్లో దొరికే మందులు తీసుకుంటా అంటే ఖచ్చితంగా మీరు క్లోలో క్లోరోసైఫరు, ఆ తర్వాత ఇమామెక్టిన్, ఆ తర్వాత నేటివ్ లాంటి ఒక ఫంగిసైడ్ కలిపి స్ప్రే చేసేయండి. అయితే ఈ క్లోరోఫైరిఫాస్ సైఫర్మెథ్రిన్ అనేది మంచి ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు స్ప్రే అయితే అస్సలు చేయొద్దు, ఎందుకంటే అది గ్యాస్ పాయిజన్ అనమాట. ఈ క్లోరోసైఫరు మంచి ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు స్ప్రే చేస్తే ఖచ్చితంగా ఫ్లవర్ డ్రాప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఇది మదిలో పెట్టుకోండి. సో ఇదే ఇట్లయితే మీరైతే స్ప్రే చేయండి. మీ ఫ్లవరింగ్ స్టేజ్కి ముందు దశలో ఉన్న ఉంటే మాత్రమే స్ప్రే అయితే చేయండి అనమాట. సో ఇలా అయితే చేయండి. లేదు అంత రిస్క్ ఎందుకు మనకు అంటే మీరు ఖచ్చితంగా blaster flower boom native కొట్టేయండి, ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి అనమాట. సో దీని తర్వాత మనం ఏంటంటే ఫస్ట్ అయితే మనము ఇప్పటికే ఏమేమి చెప్పుకున్నాం అంటే ఫస్ట్ అంటే అంతర్కృషి చేసుకోవాలి, ఆ తర్వాత మనము ఒకసారి అడుగు మందు వేసుకోవాలి, ఆ తర్వాత ఫస్ట్ ఒక స్ప్రే అయితే చేసేయాలని చెప్పడం జరిగింది. ఇక రెండవ స్ప్రే అనేది ఎప్పుడు చేయాలని కనుక మనం చూసుకున్నట్లయితే మంచి ఫ్లవరింగ్ స్టేజ్లో అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్లవరింగ్ వచ్చినప్పుడు మీరైతే స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ వచ్చినప్పుడు ఏంటంటే మనకు పూ పూత మంచిగా ఎక్కువ మొత్తంలో పూతున్నప్పుడు మనకు పూత నిలవడానికి, ఆ తర్వాత పురుగుని కంట్రోల్ చేయడానికి, ఆ తర్వాత ఫంగస్ని కంట్రోల్ కంట్రోల్ చేయడానికి అయితే స్ప్రే అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అందులో మనం చూసుకున్నట్లయితే అగ్ని అనేది చాలా బాగా పనిచేస్తుంది. అగ్ని అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది పురుగు పైన. ఎంత ఎక్కువ పురుగు ఉన్నా కూడా మనకు పిందె లోపల పురుగు ఉన్నా కూడా వెతికి వెతికి మరీ చంపుతుంది అనమాట అగ్ని అనేది. సో అగ్నితో పాటు మనకు మంచి ఫ్లవరింగ్ సెట్టింగ్ కావడానికి, మంచి కా పూత అనేది కాయ రూపంలో మారడానికి మనం ఫ్లవర్ బూమ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. దాంతోపాటు అప్పుడు మీరు ప్రయాగ్జార్ లాంటి ఏదైనా ఒక ఫంగిసైడ్ లైట్గా తీసుకుంటే అయితే సరిపోతుంది. అంటే అవసరం ఉన్నప్పుడు, అవసరం అనిపిస్తేనే మీరు అయితే ఈ ఫంగిసైడ్ తీసుకోండి, లేదంటే అగ్ని ఫ్లవర్ బూమ్తోనైతే పని అయితే నడిచిపోతుంది. సో లాస్ట్ ఇయర్ కూడా అగ్ని కూడా చాలా మంది రైతులు వాడడం జరిగింది, చాలా బెస్ట్ రిజల్ట్స్ అయితే రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ఇట్లయితే మీరైతే ఈ రెండు స్ప్రేలు అయితే తీసుకోండి. ఇక చివరి స్ప్రే అనేది మనకు మంచి కాయ కాయ ఏదైతే కాయ ముదిరేటప్పుడు అయితే మనమైతే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే పిందె నుంచి కాయ ముదిరే టైంలో మనమైతే స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. కాయ మంచి సైజు రావడానికి, మంచి షైనింగ్ రావడానికి అయితే మనమైతే స్ప్రే అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అప్పుడు ఏంటంటే మనకు ఎన్పికేలో zero zero fifteen zero zero fifty అనేది మనకైతే దొరుకుతుంది. లేదంటే థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ రెండిట్లో ఏది దొరుకుతుంది అది తీసుకోండి. జీరో జీరో ఫిఫ్టీలో ఏంటంటే మనకు పొటాషియం కంటెంట్ ఉంటుంది కాబట్టి ఏదైతే మంచిగా రెండడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అందులో మీకు కూడా మీరు అగ్ని ఫ్లవర్ బూమ్ అయితే స్ప్రే చేసుకోవచ్చు. లేదా అగ్ని ఫ్లవర్ బూమ్ వద్దు అనుకుంటే మీరైతే, లేదంటే మీరైతే మీకు దగ్గర దొరికే ఏదైనా కెమికల్ మందులు, సాధారణంగా మనకు యాంప్లివ్ కావచ్చు, కొరాజెన్ కావచ్చు, లేదంటే బ్యారాజైడ్ కావచ్చు, ఎవిసెంట్ కావచ్చు, ఇలాంటివి కూడా మీరైతే స్ప్రే చేసుకోవచ్చు. ఎక్కువ పురుగుని బట్టి చేసుకోవచ్చు అనమాట. లేదు మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా మీకు కింద నంబర్ ఇస్తున్నాము, ఆ నంబర్కి కాల్ చేస్తే కూడా మేమైతే చెప్పడం అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా ఇలాంటి వీడియోలు అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయి, ఖచ్చితంగా చూస్తుండండి. మన ఛానల్ని లైక్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. Thank you.